ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుకి పండుగ రోజులు వచ్చాయని ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ పరికరాలకు కానీ, వ్యవసాయానికి ప్రోత్సాహక ధరలు కానీ, ధాన్యానికి మద్దతు ధర కానీ, పేమెంట్ కానీ చాలా నిర్లక్ష్యంగా రైతులను వదిలేయబట్టే భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమి నెగ్గించుకోవడం జరిగింది. అలాగే కూటమి మీద హామీలు ఎలాగిచ్చిందో మా సూపర్ 6 ని సూపర్ హిట్ చేసి ఈవేళ అన్ని రంగాల్లో కూడా దూసుకుపోయేలాగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడటం, ప్రజలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఆనందాన్ని వ్యక్తం చేయటం, ఈవేళ మద్దతు ధర, అంతేకాకుండా పేమెంటు, ఈవేళ వ్యవసాయ పరికరాలకి సబ్సిడీలు, అలాగే ప్రాథమిక వ్యవసాయ సంఘాలు కూడా బలోపేతం చేయాలన్న ఆలోచనతోటి ప్రభుత్వ నిర్ణయాలు కూడా రైతులు హర్షిస్తున్నారు. ఈవేళ రైతు అంటే సమాజంలో చాలా చిన్నచూపు ఉంది. మళ్ళా గౌరవప్రదంగా రైతుకి గౌరవం పెరగాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల మళ్ళా రైతుకు నూతన ఉత్తేజం వచ్చి ఈవేళ మద్దతు ధరల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా రైతుకు ప్రోత్సాహంగా ఉంటున్న ప్రభుత్వం. అలాగే స్థానికంగా మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రుడా చైర్మన్ బొడ్డు చౌదరి గారు కానీ రైతులకు వెన్నంటుండి ఏ ఎకరానికి నీరు లేదనిపించుకోకుండా ప్రతి ఎకరానికి నీరు ఇవ్వగలిగారు. ప్రతి పొలానికి కూడా రహదారి ఏర్పాటు చేయాలన్న ఆలోచన కూడా మన ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఒక్క ఎకరానికి కూడా ఎండిపోయింది అనిపించుకోకుండా ఎక్కువ శాతం పొలాలు పాడవకుండా చేసిన ఘనత మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు చౌదరి గారికి కూడా ఈ ఘనత దక్కుతుంది. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రోజు రైతు సంతోషంగా ఉంటాడంటానికి మనకి ఈవేళ ఈ మద్దతు ధరలు, ఈవేళ పేమెంట్లు, ఈ వ్యవసాయ పరికరాలు కూడా మన బ్రహ్మాండంగా లాంచ్ చేసుకున్నాం. ఇదన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా రైతుకి ఎంతో చేయాలి. మనం జై జవాన్ జై కిసాన్ అంటున్నాం. మనం జై జవాన్ ఎలా చూస్తున్నామో జై కిసాన్ కూడా అలా చూడాలని రెండు ప్రభుత్వాలకి కూడా రైతు ప్రతినిధిగా మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.